హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున మనకైతే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు రైతు భరోసా పైన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలామంది బాధపడుతున్న వారికైతే మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున మనకైతే ఇరవై రెండో తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మొత్తంగా మన తెలంగాణలో ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి పథకం అయితే ప్రారంభించారు కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అయితే అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే ఎంతవరకు అయితే ఇచ్చారు, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. జస్ట్ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో కూడా వచ్చేసి దీనికి రైతు బంధు పేరుతో మనకైతే గతంలో వచ్చేసి సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు. కొంతకాలం అయిన తర్వాత పదివేలు అయితే చేశారండి. అదే ఎలక్షన్ ముందు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు వచ్చేసి మనకి ఏమన్నారంటే, మాకు కనుక గెలిపిస్తే మీకు రైతు భరోసా సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఏకంగా ఇచ్చేస్తామని గతంలో వాళ్ళ మేనిఫెస్టోలో అయితే చెప్పారండి. సో చెప్పిన విధంగా మనలందరూ వచ్చేసి ఓటు వేసి గెలిపించిన తర్వాత అధికారంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది. సో చెప్పిన విధంగా మనం తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏమాత్రమైన రైతు భరోసా విడుదల చేసిందంటే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఇవ్వకుండా డైరెక్ట్గా మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని పొంగులేటి శ్రీనివాస్ గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మంలో ఒక్కసారి అయితే చెప్పారండి. దాని తర్వాత వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి మనకైతే అప్పటి నుంచి మన తెలంగాణలో జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు మనకైతే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరకు కేవలం ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని చోట్ల ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అసలు డబ్బులు అయితే రాలేదు. ఆ విషయం కూడా మీకు అయితే చెప్తా. ఇప్పుడు మన తెలంగాణలో మరొకసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజు నుంచి మరొకసారి చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఇప్పటి నుంచి మరోసారి రైతు బంధు సంబంధించిన అలాగే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మాత్రమే వస్తాయండి, పదిహేను వేలు కాదు. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే ఈ వారంలో వచ్చేసి ఆరు ఏడు ఎకరాలు కలిగిన వారికైతే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఏదేమైనా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching. Jai.